Hi hello, welcome to VMcreations. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks మమ్మల్ని ఇంత ఆదరిస్తున్నందుకు. అండ్ మేము ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్స్తో రావడానికి ట్రై చేస్తాము. ఇప్పుడైతే మనం స్వామిమలై టెంపుల్ దగ్గరలో ఉన్న అరుల్మిగు వెల్లై వినాయకర్ టెంపుల్, వినాయకుడి గుడి అండి. అలానే దీన్ని శ్వేత వినాయకుడి గుడి అని కూడా అంటారు. ఇది మన కుంభకోణానికి 8 కిలోమీటర్లు. అలానే స్వామిమలైకి వెళ్తున్నప్పుడే ఎడమవైపు తగులుతుందండి. ఎవరైనా స్వామిమలై టెంపుల్ విజిట్ చేద్దామని చూసేవాళ్ళు డెఫినెట్గా ఈ టెంపుల్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే దీనికి కూడా అంత ఏమంటారు హిస్టరీ ఉంది. సో తప్పకుండా మనం ఈ టెంపుల్ గురించి తెలుసుకుందాము. అలానే ఇదేంటి అని అంటే చోళుల టైంలో ఇది స్థాపించడం జరిగింది. దీనికి 7 గోపురాలు ఉంటాయి, అంటే 7 గేట్వేస్, 7 గోపురాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ వింత ఏంటి అంటే ఇక్కడ వినాయకుడు చాలా తెల్లగా ఉంటారనమాట. అలానే ఈ వినాయకుడికి పూజ కానీ అభిషేకం, అంటే పూజ అంటే అభిషేకం కానీ లేకపోతే ఏదైనా దండలు వేయడం కానీ ఇలాంటివి చెయ్యరనమాట. కేవలం పచ్చకర్పూరం పొడిని మాత్రమే వేసి పూజిస్తారనమాట. ఎందుకు అనేది మనం తెలుసుకుందాం. పూర్వము మనము సముద్రపు ఏమంటారు ఆ సముద్ర మదనం చేసేటప్పుడు, అంటే దేవతలు రాక్షసులు సముద్ర మదనం చేసేటప్పుడు ఫస్ట్ హాలాహలం విషం వచ్చింది కదా. సో ఇదంతా చూసి దేవతలు భయపడి శివుడి దగ్గరికి వెళ్తారనమాట. వెళ్ళి మాకు ఏదన్నా ఉపాయం చెప్పండి, ఫస్ట్ ఇలా వచ్చింది కదా, ఈ విషం వచ్చింది కదా, దీన్ని మేము గెలవడానికి ఏదైనా ఉపాయం చెప్పండి, ఏదైనా పూజ చేయడానికి ఒక ఉపాయం చెప్పండి అంటే, అప్పుడు స్వామి ఏమని సూచిస్తారనంటే, ఇక్కడ సముద్రం నురగతో మీరు ఒక వినాయకుడి విగ్రహాన్ని తయారు చేసి దాన్ని పూజించండి. మనం ఏ కార్యాన్ని చేయాలన్నా ఫస్ట్ వినాయకుడికి పూజించాలి కాబట్టి మీరు ఆ నురగతో తయారు చేసి వినాయకుడిని పూజించండి అని చెప్తే అక్కడ దేవతలందరూ కలిసి ఈ సముద్రపు నురగతోటి ఈ వినాయకుడి విగ్రహాన్ని తయారు చేస్తారనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ హాల అంటే సముద్ర మదనం అదంతా అయిపోయిన తర్వాత దేవతలందరూ గెలిచిన తర్వాత ఇంద్రదేవుడు ఏం చేస్తాడంటే స్వర్గంలోకి ఆ వినాయకుడి విగ్రహాన్ని కూడా తీసుకెళ్ళి అక్కడ పూజిస్తాడు. కానీ ఈలోపు అహల్యమాత శాపం వల్ల ఇంద్రదేవుడు ఆ విగ్రహాన్ని కూడా తీసుకొచ్చి కొన్ని ప్లేసెస్లో ఉంచి ఆ విగ్రహాన్ని పూజిస్తూ ఉంటాడు. అట్ లాస్ట్ కుంభకోణం దగ్గరలో ఉన్న ఈ ప్లేస్కి వచ్చేసి పూజించినప్పుడు స్వామికి ఇలా రోజు పూజిస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని అవన్నీ ఆస్వాదించి స్వామికి ఇక్కడ నుంచి వెళ్ళడం ఇష్టం లేదన్నమాట. అప్పుడు వినాయక స్వామి శివుణ్ణి కోరుతారు, నాన్న నేను ఇలా ఇక్కడ నాకు బాగుంది, ఇక్కడే ఉండి ప్రజలందరూ భక్తులందరూ నన్ను ఇక్కడ పూజించేటట్టు చెయ్యండి, ఏదో ఒక ఉపాయం చెయ్యండి అని.
అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే ఒక చిన్న బాలుని రూపంలో అక్కడికి వస్తాడు. ఏదైతే ఇప్పుడు వినాయకుడి గుడి ఉందో అక్కడికి వస్తాడనమాట. వచ్చి ఇంద్రదేవుడు చేతిలో ఉన్న ఆ వినాయకుడి విగ్రహాన్ని ఈ చిన్న బాలుడికి ఇచ్చి, నాకు ఇప్పుడు శివ పూజ చేసే సమయం ఆసన్నమైంది, నేను వెళ్ళి వస్తాను, నేను వచ్చేదాకా ఈ విగ్రహాన్ని మాత్రం దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కింద ఉంచొద్దు అని చెప్పి వెళ్తాడు. అలా వెళ్ళారో లేదో శివుడు ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఆ నేల దగ్గర ఆ నేలపైన పెట్టేస్తాడనమాట. తర్వాత ఇంద్రదేవుడు శివుడి పూజ చేసుకొని వచ్చిన తర్వాత చూసి ఎంత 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 ప్రయత్నించినా అది అసలు కదలనే కదలదనమాట. తర్వాత ఒక ఆకాశం ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ విగ్రహాన్ని మాత్రం కదలదు. తర్వాత ఒక ఆకాశవాణి ఇంద్రదేవుడికి వినిపిస్తుంది, వినాయకుడు ఇక్కడే ఉండాలనుకుంటున్నాడు. అలానే ఎవరైతే ఇంద్రదేవుడికి ఒక ఉపాయం కూడా, ఒక సూచన కూడా ఇస్తారు, నువ్వు ప్రతి సంవత్సరము వినాయక చవితి నాడు ఇక్కడికి వచ్చి పూస్తే సంవత్సరం అంతా పూజ చేసినంత ఫలితం వస్తుంది అని. అందుకే చాలామంది ఈ గుడికి వినాయక చవితి రోజు వచ్చి దర్శించడానికి ట్రై చేస్తూ ఉంటారండి. సో ఇది హిస్టరీ అన్నమాట. చూస్తున్నారు కదా ఈ వీడియో మొత్తంలో ఎంత బాగుందో. ఈ టెంపుల్ కూడా చాలా పెద్దదండి, 7 గోపురాలు ఉంటాయి. ఇది చోళుల రాజ్యాంగం అప్పుడు కట్టిందనమాట. అలానే ఇక్కడ స్వామివారికి అభిషేకం అనేది చెయ్యరు. అండ్ ఇవాళ ఏంటి ఈ పూజ ఏంటి అని చూస్తున్నారా, ఇక్కడ మేము శివరాత్రి రోజు వచ్చామన్నమాట. ఇది ఎప్పుడో తీసిన వీడియో, నేను ఎందుకో పెట్టడం మిస్ అయింది. ఆ రోజు రావడం వల్ల ప్రతి శివరాత్రికి ఇక్కడ శివుడికి పార్వతీదేవికి ఇలా అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అలానే ఆ రోజు సాయంత్రం అన్నప్రసాదాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ పంతులు గారు తమిళంలో తనకి అంటే మాకు అర్థమయ్యే విధంగా చిన్నగా ఈ టెంపుల్ హిస్టరీ అనేది చెప్పారనమాట. దాన్నే నేను ఇక్కడ డీప్గా చెప్పాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.